Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఒక ప్రయోగం చేశాను. అది హిట్ అయిందా ఫట్ అయిందా వీడియో లాస్ట్ వరకు చూసి మీరే చెప్పాలి. ముందుగా ఏంటంటే నేను ఇవాళ సోమ్ పాపిడి చేద్దామని ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను.
ఆ సౌండ్ ఆపితే నేను
ముందుగా ఏంటంటే శనగపిండి 1 కప్ శనగపిండి, హాఫ్ కప్ మైదా, 1 కప్ షుగర్ తీసుకున్నాను.
1 కప్ శనగపిండి, హాఫ్ కప్ మైదా,
దాంతోపాటు హాఫ్ లెమన్ తీసుకున్నానండి.
1 కప్ షుగర్, ఒక చిన్న లెమన్ హాఫ్ కట్ చేసుకున్నాను. జస్ట్ ప్రయోగం చేస్తున్నాను, ఎలా వస్తుందో మీరే చూడండి. రెసిపీ అనేది ట్రై చేస్తున్నాను.
రెసిపీలోకి వచ్చేస్తే ముందుగా బాండి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకున్నానండి. అది కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి ఉంచుకున్న శనగపిండి, 1 కప్ శనగపిండి, హాఫ్ కప్ ఏమో మైదా, 1 కప్ షుగర్ తీసుకున్నాం కదా. ముందు ఈ రెండు మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇంతవరకు అయితే చాలా బాగా వచ్చిందండి. అది ఫ్రై అవుతుంటే మంచి అరోమా నెయ్యిలో ఫ్రై అవుతుంది కదా. నా హ్యాపీనెస్ చూసారా ఫేస్లోని, ఇది ఎంతవరకు ఉంటుందో మీరే చూడండి. తర్వాత ఏంటంటే ఇది మంచిగా ఫ్రై చేసేసాను.
నా కళ్ళు కనిపించట్లేదు, మాడిపోయింది ఏంటిది?
చేసేసి పక్కకి తీసేసుకున్నాను ఒక ప్లేట్లోకి. అదే బాండిలోని మనం 1 కప్ షుగర్ తీసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పాకం పట్టుకోవాలన్నమాట. పాకం అంటే ఎలా అనుకున్నారు, ఒక ముదురు పాకం వచ్చేంత వరకు మనం పాకం తీసుకోవాలి. అందులో 1 కప్ షుగర్ వేసాం కదా, హాఫ్ కప్ వాటర్ వేసుకొని అందులో కొంచెం సాల్ట్, చిటికెడు. ఏ స్వీట్లోనైనా చిన్న సాల్ట్ వేస్తే టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది, బాగుంటుంది కదా. సో అందుకని సాల్ట్ వేసుకున్నాను. తర్వాత ఆల్రెడీ మనం హాఫ్ లెమన్ తీసుకున్నాం కదా, అది మంచిగా అందులో మిక్స్ చేసేసుకుంటాము. ఎందుకంటే పాకం కలర్ కూడా చాలా బాగుంటుంది. మంచిగా వచ్చిందండి పాకం వస్తుంటే నేను ఎంతో హ్యాపీ ఫీల్ అయిపోయాను, అమ్మ సక్సెస్ అయిపోయాను, రెసిపీ అయితే హిట్ అయిపోయింది అన్నట్టుగా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఇంకో పక్క ఏంటంటే పిస్తా అనేది చిన్న పిస్తా కట్ చేసేసుకున్నాము. ఇవి గార్నిషింగ్ కోసం అనమాట రెడీ చేసేసుకున్నాను. అన్నీ రెడీ చేసుకుని పర్ఫెక్ట్గా అయితే నేను ప్లాన్ చేసుకొని చేశాను. మెజర్మెంట్స్ కూడా కరెక్ట్గానే చేశాను. కానీ ఆ రెసిపీ అనేది ఎలా వచ్చిందో మీరే లాస్ట్ వరకు చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇప్పుడు చూసారా, వాటర్లో వేసుకుంటే మనకి ఇలా బాల్లా అవ్వాలన్నమాట. అప్పుడు పాకం కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు ఏంటంటే వేరే ప్లేట్లో కొంచెం నెయ్యి అనేది గ్రీస్ చేసుకొని అందులో పాకం అనేది ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేయాలండి. ఎలా అంటే అదొక జెల్లీలా వస్తుంది అనమాట, చాక్లెట్లా వస్తుంది, జీడి అంటారు కదా, జీడిలా వస్తుంది అనమాట. ఎంత బాగా వచ్చిందో చూడగా నేను ఎంతో హ్యాపీ ఫీల్ అయిపోయాను. అబ్బా సక్సెస్ అయిపోయాను, రెసిపీ అయితే హిట్ అయిపోయింది అన్నట్టుగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇప్పుడు అసలైన టాస్క్ మొదలైందండి. ఇప్పుడు ఇదంతా ఇలా అయింది కదండి చాక్లెట్ ఫామ్లోని, దీన్ని మనం పిండిలో మిక్స్ చేసుకుంటూ తీయాలన్నమాట. మరి ఎక్కడ రాంగ్ స్టెప్ అయిందో అర్థం కాలేదండి. లాస్ట్కి ఇదైతే ఫట్ అయిందండి. హస్బెండ్తో తిట్లు కూడా అయ్యాయి అనమాట. మీరు ఎప్పుడు ఇలాంటి రెసిపీస్ అయితే ట్రై చేయకండి.
ఎందుకంటే సక్సెస్ అయితే పర్లేదు, లేదంటే ఇంట్లో తిట్లు తినాలి. ఈ నేను చేసే సోంపాపిడి అయితే అట్టర్ ఫ్లాప్ అయిపోయిందండి. హస్బెండ్తో తిట్లు కూడా అయ్యాయి. మీరు మాత్రం ఎప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేయొద్దు. నేను చేసే రెసిపీలో మిస్టేక్ ఏంటో మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తే మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ నోటిఫికేషన్కి వస్తాయి. Bye friends, thank you for watching. See in the next vlog. మీరు మాత్రం ఇలాంటి ప్రయోగాలు చేయకండి.